ప్రపంచాధినేతల్లో అత్యంత విశ్వసనీయత ఉన్న నేతగా భారత ప్రధాని మోడీ నిలిచారు. యుఎస్ కు చెందిన బిజినెస్ ఇంటెలిజెన్స్ సంస్థ మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. డెమోక్రటిక్ లీడర్స్ అప్రూవల్ రేటింగ్స్ పేరిట విడుదల చేసిన ఈ రిపోర్టులో ఏకంగా 75% మద్దతుతో భారత ప్రధాని నరేంద్ర మోడీ అగ్రస్థానంలో నిలిచారు. ఆయన తర్వాత సౌత్ కొరియా కొత్త అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ 59% అప్రూవల్ రేటింగ్ తో రెండో స్థానంలో ఉన్నారు. ప్రపంచానికి ఏకైక శాంతి దూతను తానే అని చెప్పుకుంటున్న యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కేవలం 45% మద్దతుతో 88వ ర్యాంకులో ఉన్నట్లు ఈ రిపోర్టులో వెల్లడైంది. ఈ సర్వేలో పాల్గొన్న ప్రజల్లో 75% మంది ప్రధాని మోడీకి మద్దతు ఇవ్వగా 18% వ్యతిరేకించారు. మరో 7% మంది ఎటు తేల్చుకోలేకపోయారని మార్నింగ్ కన్సల్ట్ వెల్లడించింది. ప్రపంచాధినేతల్లో అత్యంత విశ్వసనీయత ఉన్న నేతగా భారత ప్రధాని మోడీ నిలిచారు. యుఎస్ కు చెందిన బిజినెస్ ఇంటెలిజెన్స్ సంస్థ మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. డెమోక్రటిక్ లీడర్స్ అప్రూవల్ రేటింగ్స్ పేరిట విడుదల చేసిన ఈ రిపోర్టులో ఏకంగా 75% మద్దతుతో భారత ప్రధాని నరేంద్ర మోడీ అగ్రస్థానంలో నిలిచారు. ఆయన తర్వాత సౌత్ కొరియా కొత్త అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ 59% అప్రూవల్ రేటింగ్ తో రెండో స్థానంలో ఉన్నారు. ప్రపంచానికి ఏకైక శాంతి దూతను తానే అని చెప్పుకుంటున్న యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కేవలం 45% మద్దతుతో 8వ ర్యాంకులో ఉన్నట్లు ఈ రిపోర్టులో వెల్లడించింది. ఈ సర్వేలో పాల్గొన్న ప్రజల్లో 75% మంది ప్రధాని మోడీకి మద్దతు ఇవ్వగా 18% వ్యతిరేకించారు. మరో 7% మంది ఏటో తేల్చుకోలేకపోయారని మార్నింగ్ కన్సల్ట్ వెల్లడించింది.